Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు. టోటల్గా ఐదు వందల నలభై ఏడు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగ గరిష్ట ధర వచ్చేసి ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు. ఆముదాలు గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు. నెక్స్ట్ ఆదిలాబాద్. ఆదిలాబాద్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల నూట తొంభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొంభై రూపాయలు. టోటల్గా నాలుగు వందల డెబ్బై ఒక క్వింటాల పత్తి దిగుమతైంది. నెక్స్ట్ జమ్మిగుంట ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల ఐదు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ వరంగల్ ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. వరంగల్ మార్కెట్లో తేజ రకం మిర్చి గరిష్ట ధర వచ్చేసి పదమూడు వేల ఆరు వందల రూపాయలు. నెక్స్ట్ భద్రాచలం ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల రూపాయలు. నెక్స్ట్ కరీంనగర్ ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల మూడు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల మూడు వందల రూపాయలు.
నెక్స్ట్ గాజ్వేల్.
ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల ఐదు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఆరు వందల రూపాయలు, ఆరు వేల మూడు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల ఏడు వందల రూపాయలు.
నెక్స్ట్ పార్కల్. ఒక క్వింటల్ తక్కువ ధర పత్తి.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you thank you for watching this video.